Raithu Bharosa తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ, రైతు భరోసా పథకం మరియు రైతు బీమా పథకం కోసం నిధుల సమీకరణపై రాబోయే క్యాబినెట్ సమావేశంలో చర్చించనున్నట్లు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరిగే ఈ సమావేశంలో, యాసంగి సీజన్లో పెండింగ్లో ఉన్న రైతు భరోసా చెల్లింపులతో పాటు వానాకాలం సీజన్ కోసం నిధుల ఏర్పాటుపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. జనవరి 26వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా పథకాన్ని ఘనంగా ప్రారంభించిన విషయానికి తెలిసిందే. ఈ పథకం కింద యాసంగి సీజన్లో 4 ఎకరాలలోపు పంటలు సాగు చేసిన రైతులకు మాత్రమే ఇప్పటివరకు ఒక విడతలో ఎకరానికి 6,000 రూపాయలు వారి బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరిగింది. అయితే, 4 ఎకరాలకు మించి సాగు చేస్తున్న రైతులు ఈ ఆర్థిక సాయం కోసం ఇంకా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం ఈ విషయంపై దృష్టి సారించి, పెండింగ్ చెల్లింపులను త్వరలో పూర్తి చేయాలని యోచిస్తోంది. రాబోయే వానాకాలం సీజన్లో రైతులకు సకాలంలో పంట పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రైతు భరోసా పథకం కింద ఎకరానికి 12,000 రూపాయలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మొత్తాన్ని ఒకే విడతలో జమ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ విషయంపై క్యాబినెట్ సమావేశంలో విస్తృతంగా చర్చించి, నిధుల సమీకరణకు సంబంధించిన విధానాలను ఖరారు చేయనున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గతంలో వానాకాలం వరి నాట్లు పూర్తయ్యేలోపు రైతు భరోసా సాయం అందజేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. రైతు భరోసా పథకంతో పాటు రైతు బీమా పథకం కోసం నిధుల సమీకరణపై కూడా క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వం రైతుల ఆర్థిక, సామాజిక భద్రతను దృష్టిలో ఉంచుకుని రైతు బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా రైతులకు ఆకస్మిక పంట నష్టాల నుండి రక్షణ కల్పించడంతో పాటు వారి ఆదాయ స్థిరత్వాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సమావేశంలో ఈ పథకం అమలు, నిధుల జమ కోసం అవసరమైన బడ్జెట్ పై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.